తీసుకో అమ్మా, నువ్వు తీసుకో. అలా ముందడికి వెళ్ళిపోదాంపా. ఇంకా కొన్ని చాలా ఉన్నాయి షాప్స్, అన్నీ కూడా కవర్ చేద్దాం మనం. రకరకాల రాఖీలు, డిజైన్స్ అన్నీ కూడా ఇక్కడ. మందమర్రి మార్కెట్లో ఈ రాఖీ పండుగ సందర్భంగా సందడి. నేను తెలంగాణ యూట్యూబర్ మందమర్రి యూట్యూబ్ స్టార్ కాసిపేటస్వామి. చూడండి రాఖీలు. ముందడుగుండా అన్న, ముందడు ఉండాలి. పెద్ద రాఖీ. నిజానికి ఇది నేను చిన్నతనంలో ఉన్నప్పుడు ఎంత పెద్దగా ఉంటే అంత మంచిగా అనిపించేది. పెద్ద రాఖీ ఇప్పుడు కనబడుతుంది, నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఈ రకరకాల రాఖీలు చూడండి ఏ విధంగా ఉందో. దీనికి సంబంధించిన యజమాని ఇక్కడ ఉన్నాడు. నమస్తే అన్న. అన్న ఒకసారి రా, దగ్గర రా. ఇక చూడు, ఇక చూడు, ఇక చూడు, నేనే మాట్లాడదా. చూస్తున్నారు కదా, ఇప్పుడు మందమర్రి మార్కెట్లో ఈ రాఖీ పండుగ సందర్భంగా చాలామంది ఈ రాఖీలు తీసుకొచ్చి అమ్ముతున్నారు. నేను ఇక్కడి నుంచి అక్కడి దాకా చూపెడతా. అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. ముందుగా చెప్పాల్సిన విషయం ఇది, ప్రతి ఒక్కరికి రాఖీ పండుగ శుభాకాంక్షలు. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. నేను తెలంగాణ యూట్యూబర్ మందమర్రి యూట్యూబ్ స్టార్ kasipeta swamy. పద పోదాంపా. చూడండి రకరకాలుగా ఏ విధంగా ఉన్నాయో. ఆహా, మొత్తము గ్లాసులలో పెట్టున్నాయి. పైన కూడా రక్షాబంధన్ సూపర్. అన్నా చెల్లెల అనురాగానికి ప్రతీక ఈ రక్షాబంధన్, అంటే ఈ రాఖీలు. తీసుకో అమ్మా, నువ్వు తీసుకో.
అలా ముందడికి వెళ్ళిపోదాం బా. ఇంకా కొన్ని చాలా ఉన్నాయి షాప్స్, అన్నీ కూడా కవర్ చేద్దాం మనం. రకరకాల రాఖీలు, డిజైన్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఒకసారి మనము అటుపక్క పోదాం. మరి అటుపక్క పోతే ఆ బ్రదరు అన్నా నమస్తే, పెట్టినా అన్నా? సంతోషం, రాఖీ పండుగ శుభాకాంక్షలు.
అది తీసుకుంటా, ఇచ్చే రేటు చెప్పు.
అది చెప్పడం తక్కువ కదమ్మా, నీకు ఫ్యాన్సీ రాఖీ కదా.
లేదు లేదు, ఇచ్చే రేటు చెప్పు.
సో మార్కెట్లో ఎన్ని అంటే అన్ని, చాలా అంటే చాలా షాప్స్ పెట్టినారు ఈ సంవత్సరం. అన్నా నమస్తే.
నమస్తే.
ఆ?
ఊటి వర్షం అన్నారు.
ఏ లేదు, అలా అనడానికి వీల్లేదు, అలా అనద్దు కూడా.
ఏదన్నా యూట్యూబ్లో అన్ని పెడతా, మార్కెట్లో
నిజమే, కరెక్ట్. అబ్బా ఇది మస్తున్నాయి అబ్బా, సూపర్.
ఎన్ని బ్రో? తీసుకోదా 50 పీసులు.
ఏయ్ ఏం సంగతి, ఉంటావా పోతావా అత్తవా అటు రా పోందా. అన్నా చెల్లెల అనుబంధానికి ప్రతీక ఈ రాఖీ పండుగ. చూడండి రకరకాల రాఖీలు సూపర్గా అన్నీ కూడా కొత్త కొత్త డిజైన్స్లలో ఇక్కడ ఉన్నాయి. మీరు వచ్చేసి అందరూ సంతోషంగా కొనుక్కోండి.
చూశారు కదా, ఈ రాఖీ పండుగ స్పెషల్గా మంచి రకరకాల రాఖీలు వచ్చినాయి మందమర్రి మార్కెట్లో. అందరు వచ్చేసి రాఖీ తీసుకొని మీ అక్కకు చెల్లెకు కట్టి ఆనందంగా ఉండండి. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదేవిధంగా షార్ట్ ఫిల్మ్స్ కోసము ప్రత్యేకంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ని క్రియేట్ చేసిన షార్ట్ ఫిల్మ్స్ మొత్తం కూడా అందులోనే వస్తాయి. ఉంటా, మీ కాసిపేటస్వామి మందమర్రి.